INB news కి స్వాగతం. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం మంచుకొండ హారియాతాండా గ్రామాలలో మే ఇరవై ఎనిమిదిన సాయంత్రం రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో కుటుంబ సభ్యులు ప్రయాణిస్తున్న కారు ప్రమాదంలో భార్య బోడా కుమారి, కూతుళ్లు బోడా కృషిక, బోడా కృతిక మరణించారు. భర్త ప్రవీణ్ మాత్రం స్వల్ప ప్రమాదంలో బయటపడడంతో ప్రమాదంపై కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపించడంతో అనుమానాస్పద హత్యగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. నిందితుడు బోడా ప్రవీణ్ ఫిజియోథెరపిస్ట్, హైదరాబాద్ లో ప్రభుత్వ డాక్టర్గా పనిచేస్తున్నారు. ఆ సమయంలో కేరళకు చెందిన సోనీ ఫ్రాన్సిస్ అనే మరొక నర్సుతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నారు. ఇంట్లో గొడవలు జరగడంతో సోనీ ప్రవీణ్ పక్కా ప్రణాళికతో భార్యా పిల్లలు అడ్డు తొలగిస్తే ప్రశాంతంగా ఉండొచ్చు అని ఇరవై ఎనిమిదవ తేదీ సాయం రోజున హైదరాబాద్ నుండి ఇంటికి బయలుదేరి సాయంత్రం సమయంలో తనతో తెచ్చుకున్న డ్రగ్ కాలుష్యం ఇంజెక్షన్లో కలిపి ఇచ్చి మరణించిందని ధృవీకరించుకుని ఆ తర్వాత ఇద్దరు పిల్లలను నోరు మూసి ఊపిరి ఆడకుండా చేసి చంపాడని, మంచుకొండ గ్రామం దాటిన తర్వాత రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాడని, కారు లెఫ్ట్ సైడ్ పొదల్లోకి వెళ్లి చెట్టుకు గుద్ది రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాడని ఒప్పుకున్నారు. ఇక పోలీసులు అన్ని శాస్త్రీయ ఆధారాలు సేకరించి నిందితుడు ప్రవీణ్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కేసు ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీసులను కమిషనర్ ఏసీపీ అభినందించారు.
ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఇరవై నాలుగు సాయంత్రం ఆరున్నరకు ఒక యాక్సిడెంట్ అయింది.
వదిలే వదిలే బాబు, బాబు వైర్ వస్తుంది బాబు, బాబు బాబు కేబుల్ వస్తుంది బాబు,
ఆ యాక్సిడెంట్లో ఒక భార్య ప్లస్ ఇద్దరు పిల్లలు చనిపోయినారు. డ్రైవర్ కూడా మోడో ప్రవీణ్కి లైట్గా ఇంజురీస్ అయినాయి.
కేబుల్ వస్తుంది బాబు, కేబుల్ వస్తుంది
కానీ వీళ్ళిద్దరు కూడా పెద్ద ఇంజురీస్ ఏమి, ఎక్స్టర్నల్ ఇంజురీస్ ఏమి కనపడలేదు. తర్వాత తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ మీద అది యాక్సిడెంట్ కేసుగా వాళ్ళు ఫస్ట్ రిజిస్టర్ అయినది.
బాబు, ఫోన్ వస్తుంది.
Three not four three thirty seven కింద కేసు రిజిస్టర్ చేసి పోస్ట్ మార్టంకి పంపించాం. పోస్ట్ మార్టం కూడా ఇంజురీస్ ఏం లేవని చెప్పన్నారు. కానీ ఈ కేసు మనం ఛాలెంజ్ తీసుకొని వాళ్ళు అలిగేషన్ చేస్తున్నారు, ఇది చంపినారు చంపినారు అని చెప్పి.
మళ్ళీ మళ్ళీ చేస్తాను
మళ్ళీ సీన్లో వెహికల్లో అంతా సెర్చ్ చేస్తే మనకి వెహికల్లో ఒక సిరెంజ్ దొరికింది, ఎంటీ సిరెంజ్ దొరికింది.
బాబు.
అది ఎంటీ సిరెంజ్ని మనం ల్యాబ్కి పంపించి వీళ్ళ పిఎంఏ అయిన తర్వాత బాడీ పార్ట్స్ కూడా పిఎంకి పంపిస్తే ఆ సిరెంజ్లో ఒక కెమ్ ఒక ఇంజెక్షన్ కెమికల్ లాంటిది ఉంది.
బాబు
అది ఎనస్థీషియా, మన ఎనస్థీషియా వాళ్ళు ఆపరేషన్స్ అప్పుడు ఇస్తారు.
పడేది
అది హై డోస్లో ఇచ్చేస్తే అతను ఎవరైనా చనిపోతారు. అది మనకి ఎఫ్ఎస్ఎల్లో వచ్చింది. తర్వాత ఇతను కూడా గూగుల్ సెర్చ్లో ఒకటి చేసినాడు. ఆ డబ్బున అది ఇస్తే మనకి ఆటాప్సీలో వస్తుందా రాదా, డిటెక్ట్ అవుతుందా కాదా, ఆ డ్రగ్ ఇస్తే ఆటాప్సీలో వస్తే ఎన్ని గంటల్లో డిటెక్ట్ అవుతుంది, ఆట ఆ ఇంజెక్షన్ ఇస్తే అప్పుడు చనిపోయిన తర్వాత కూడా ఆటాప్సీలో ఎన్ని గంటలకి డిటెక్ట్ అవుతుంది ఆ డ్రగ్ ఆ డెడ్ బాడీలో అనేది అతను కూడా సెర్చ్ చేసినాడు.
బాబు వస్తుంది బాబు,
మనం అతను చనిపోయిన తర్వాత అతను సెల్ ఫోన్ తీసుకున్నాము. సెల్ ఫోన్ తీసుకున్నాము, మనమే సీజ్ అగేన్స్ట్ పెట్టుకున్నాము. దానిలో కూడా మనకి అది ఉంది.
బాబు
గూగుల్ సెర్చ్లో గూగుల్ సెర్చ్ హిస్టరీలో ఉంది. కానీ మళ్ళీ ఆ కెమికల్ ఇచ్చిందా లేదా అని చెప్పి మనకి ఎక్కడ ఎవిడెన్స్ లేదు. మనం సిరంజ్ ఎంటీ సిరంజ్ని మనం ఎఫ్ఎస్ఎల్ పంపిస్తే ఎంటీ సిరంజ్లో ఆ డ్రగ్ ఉంది అని చెప్పి ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు కన్ఫర్మ్ చేసినారు. దాని మీద అతన్ని అదుపులో తీసుకుని అతన్ని ఎంక్వైరీ చేస్తే అది తీసుకున్నది వాస్తవమే. అతను హైదరాబాద్ జర్మంటైన్ హాస్పిటల్లో పనిచేస్తాడు, నైట్ డ్యూటీ చేస్తాడు, క్రిటికల్ కేర్ అక్కడ హాస్పిటల్లో పనిచేస్తాడు. పనిచేసే క్రమంలో అతనికి సోనియా అని చెప్పి ఒక నర్సుతో పరిచయం అయింది. ఆ నర్సు కూడా నైట్ డ్యూటీ ఉండేది. ఇద్దరు వాళ్ళకి అట్లా అలవాటై ఇద్దరు కలుసుకునేది. ఈ విషయంలో ఇంట్లో ఎప్పుడు గొడవ జరిగేది, తరచూ గొడవ జరిగేది. అట్లనే గత మేలో కూడా జరిగితే వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పింది ఈ అమ్మాయి, రోజు నైట్ డ్యూటీకి పోతున్నాడు, ఇంట్లో ఉండట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అంటే అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళి నేను నైట్ డ్యూటీ చేయనవసరం లేదు, నువ్వు వచ్చేసి ఖమ్మం వచ్చి ఏదైనా దగ్గర చూసుకో, లేకపోతే వేరే హాస్పిటల్లో డే డ్యూటీ చేసుకో అని చెప్పి చెప్తే వచ్చేసినారు. వచ్చేటప్పుడు ఇతను ఆ ఇంజక్షన్ తీసుకొని వచ్చాడు అక్కడి నుంచి. తర్వాత వీళ్ళతో ఫ్రీక్వెంట్గా అమ్మాయితోని నర్సుతో ఫ్రీక్వెంట్గా మాట్లాడుతున్నాడు. దాని ప్రకారంగా ఇతను ఎట్లయినా ఇంజక్షన్ ఇచ్చి ఏమైనా చేయాలి, చంపేయాలని చెప్పి అనుకున్నాడు. దాని ప్రకారంగా అతను ఏం చేసినాడంటే ఈ ఊళ్ళలో ఏంటంటే కాల్షియం కొద్దిగా వేడి చేస్తే కాల్షియం ఇంజక్షన్ తీసుకుంటుంటారు. ఈ కాల్షియం ఇంజక్షన్ ట్వంటీ సిక్స్త్ రోజు అక్కడ మనకి బల్లెపల్లిలో ఒక మెడికల్ షాప్ దగ్గర కాల్షియం ఆయిల్ ఒక ఇంజక్షన్ తీసుకున్నాడు, సిరంజ్ తీసుకొని ఆ రోజే ఇద్దాం అనుకున్నాడు. కానీ ఈమె ఆ ఇంటికి పోయేసరికి ఆ ఇంజక్షన్ తీసుకోపోయి ఇంటికి పోయేసరికి కాల్షియం ఇంజక్షన్ ఆమె నాకు ఇప్పుడు వేడి తగ్గిపోయింది మంచిగా ఉంది అన్నది. కాబట్టి ఆ రోజు ఇయ్యలేదు. ట్వంటీ ఎయిత్ రోజు ఇతను ఇక్కడ పొద్దున్నే వచ్చి ఆధార్ అప్డేషన్ అమ్మాయిది వాళ్ళ భార్యది కుమారిది ఆధార్ అప్డేషన్ టీడీపీ ఆఫీస్ వెనకాల యుగేందర్ అని వాళ్ళ బంధువులు ఉంటారు, అతని దగ్గర ఆధార్ అప్డేషన్ చేశాడు, కొద్ది కరెక్షన్స్ ఉన్నాయి. పోయి వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసి భోజనం చేసిన తర్వాత నాలుగు గంటలకు బయలుదేరి అప్పుడు మళ్ళీ ఆమె కొద్దిగా హీట్ ఉంది బాడీలో, అప్పుడు ఆ రోజు కాల్షియం ఇంజక్షన్ ఇస్తాను కదా ఉన్నదా అంటే నా దగ్గర ఉన్నది, నా దగ్గర ఉన్న పెట్టుకున్న బ్యాగ్లో పెట్టుకున్నా అని చెప్పి ఇమీడియట్గా అతను ఏం చేశాడు, కోయిచిల్క రూట్లో పోయి కోయిచిల్క కొద్దిగా ఊరు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక డొంక ఉంటుంది, ఆ డొంక సైడ్ తీసుకుపోయి వెహికల్ని ఆ డొంక దగ్గర ఆమె వెనకాల సీట్లో పండుకోమని చెప్పి కాల్షియం ఇంజక్షన్ తో పాటు ఇతను తీసుకొచ్చిన హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన ఆ ఇంజక్షన్ కూడా మిక్స్ చేసి ఇచ్చాడు. అప్పటికే ఆమె అడిగింది ఇదేంటంటే ఇది దీంతోనైతే రియాక్షన్ కాకుండా ఉంటుంది, కొన్ని కొంతమంది కాల్షియం ఇంజక్షన్ పడదు, అందుకనే ఇది ఇస్తున్నా, నువ్వేం కాదు ఒక ఫైవ్ మినిట్స్లో నీకు తెలుస్తుంది, పడుకుంటా టెన్ మినిట్స్లో నువ్వు రిలీఫ్ అయిపోద్ది అంటే సరే అని ఆమె నమ్మి ఆమె ఇంజక్షన్ తీసుకుంది. మనకి పోస్ట్ మార్టంలో కూడా ఆమెకి రైట్ హ్యాండ్ దగ్గర ఇక్కడ ఈ మణికట్టు దగ్గర ఒకటి ఇంజక్షన్ మార్క్ ఒకటి ఉంది కాబట్టి అది కూడా మ్యాచ్ అయింది. తర్వాత ఆమె అట్లే వెనకాల పండుకున్న తర్వాత పిల్లలు ఒకరు టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఒకరు three and half and four years ఉంటుంది. వాళ్ళని ఒక్కొక్కరిని బయటికి తీసి ఆ డొంకలోనే స్మాదరింగ్ మన చేత్తోని ముక్కు నోరు మూసి గట్టిగా మూసేశారు. పిల్లలు చనిపోయినారు. చనిపోయిన తర్వాత వాళ్ళందరినీ మళ్ళీ వెహికల్లో పెట్టేసి పిల్లలు ఇద్దరిని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి ఇక భార్య అట్లా వెనకాల సీట్లోనే ఇక అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ కొద్దిగా టైం పాస్ చేశాడు, ఎందుకంటే డ్రగ్ ఏమైనా మళ్ళీ అవుతుందో ట్రేస్ అవుతుందో అని చెప్పి. ఆరున్నరకి అట్లా పోయి వాళ్ళు ఈ ఊరికి పోతున్నప్పుడు హరియాతండ దగ్గర అతను కావాలని ఒక చెట్టుకి డ్రైవర్ సీట్ ఆ రిపోర్ట్ రాగానే ఒక టూ డేస్లో మనం మొత్తం కేసు ఫైనల్ అయ్యింది. అంతేగాని అలిగేషన్
ముగ్గురిని చంపినట్టు పెట్టారా సెక్షన్స్? ముగ్గురిని చంపినట్టు
ముగ్గురు ముగ్గురు ఫస్ట్ ఆ భార్యకేమో ఇంజక్షన్ ఇచ్చారు, వాళ్ళిద్దరేమో స్మాదరింగ్ ముక్కు నోరు మూసేసి చంపేశారు. సిచ్యువేషన్ అంటే క్రియేట్ చేసినాడు. ఇది కూడా ఏంటంటే వాడు వాయిల్స్ ఇచ్చేసినప్పుడు ఇది కూడా ఇచ్చేసినాడు ఇచ్చేసినాడు కానీ అది వచ్చే లోపలే పడిపోయింది. సీట్ కాల్ సీట్ కింద మన యాక్సిలేటర్ కింద పడిపోయింది ఆ సిరెంజ్. ఈ రెండు వాయిల్స్ కాల్షియం ఒక వాడు ఇచ్చిన జర్మంటైన్ హాస్పిటల్ చేసిన ఒక డ్రగ్ మనకు సీసాలు రోడ్డు అవతల పడిపోయినాయి, పొలాల్లో పడిపోయినాయి, అక్కడ దొంగ దగ్గర పడిపోయినాయి. ఇది కూడా పడిపోయింది అనుకున్నాడు వాడు. ఇది కూడా పడిపోతే మనకి అది కేసు క్రియేట్ చేస్తే చాలా కష్టమైంది. కాకపోతే ఒకటి ఛాన్స్ ఏంటంటే వాడు ఆ సెర్చ్ చేసినాడు, గూగుల్ సెర్చ్ చేసినాడు. ఎందుకు సెర్చ్ చేసినాడు అనేది కావాలి. మనం ఆ సెర్చ్ అప్పుడు చేసినా కూడా వాడు ఇప్పుడు మనకి ఎవిడెన్స్ గట్టిగా ఉంది. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎవరు చెప్పినా చెప్పకపోయినా మేము కూడా ఆ రోజు కూడా చెప్తున్నాం, ఎవరు చెప్పినా చెప్పకపోయినా మనం ఎవిడెన్స్ ప్రకారం పోతాం, ఎవిడెన్స్ బేస్ పోలీసింగ్ చేస్తాము. ఇప్పుడు ఎవిడెన్స్ అంతా సైంటిఫిక్గా ఎవిడెన్స్ కరెక్ట్ దీనికి క్రియేట్ చేసినాం, అంతా లింక్ అప్ కూడా చేసి దీనికి అతను రేపు రిమైండ్ చేస్తాం. ఎవరు చెప్పినా చెప్పకపోయినా మనం ఎవిడెన్స్ ప్రకారం పోతాం, ఎవిడెన్స్ బేస్. ఈ కేసు డిటెక్ట్ చేయడానికి మన సిఐ గారు, ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది చాలా కాల్ డీటెయిల్స్ కానీ ఎఫ్ఎస్ఎల్ దగ్గర కానీ చాలా పర్సువేషన్ చేశారు. వాళ్ళు సిపి గారు ప్రత్యేక అభినందనలు చెప్పమన్నారు. అసలు సిపి గారు కూడా ప్రెస్ మీట్ కొద్దిగా అనుకోవాలి కారణం వల్ల రాలేదు సార్. వాళ్ళకి రివార్డ్స్ కూడా పెట్టమని పెడుతున్నాం మనం రివార్డ్స్ సిఐ గారికి, ఎస్ఐ గారికి మళ్ళీ.